నా పేరు గొంప కృష్ణమూర్తి, విజయనగరం జిల్లా కార్యదర్శిని. విశాఖ డైరీ ఆవు పాల ధర తగ్గించింది. ఇది చాలా దుర్మార్గం. పదో నెల ఇరవై తొమ్మిదో తారీఖు విశాఖ డైరీ దగ్గర ఐదు వందల మంది రైతులతో కలిసి నిరసన తెలిసిన కార్యక్రమంలో విశాఖ డైరీ యాజమాన్యం రేపు వచ్చే బిల్లులో కల్పిస్తామని చెప్పేసి తగ్గించిన పాల ధర కల్పిస్తామని చెప్పింది. ఇప్పుడు దాకా అది తగ్గించడం జ- జరగలేదు, ఆ, పెంచడం జరగలేదు. దానికి నిరసనగా రేపు విశాఖ డైరీ దగ్గర రెండో తారీఖు బంద్కి పిలుపునిచ్చాం. ఆ బంద్ను జయప్రదం చేయవలసిందిగా ఈ పాల రైతులంతా కలిసి రావాలని కోరుచు, రెండో తారీఖు ఈ ముట్టడి కార్యక్రమం తాలూకా ఉద్దేశం ఏంటంటే, రైతులు పాల ధర తగ్గించి రైతులు రా- రక్త మాంసాలతో వ్యాపారం చేస్తున్న విశాఖ డైరీ సంగతి ఏంటో తాడోపేడో తేల్చుకోవాలి. రైతులంతా ఒకే మాట మీద ఒకే బాట మీద సిద్ధం కావాలని చెప్పి ఈ విజయనగరం జిల్లా రైతులంతా ఒక మాట మీదకి రావాలని కోరుచు విశాఖపట్నం జ- రెండో తారీఖు కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుతూ విజయనగరం జిల్లా కార్యదర్శిగా కోరడం అవుతుంది.
రేట్లు బాగా తగ్గించారండి. ఇది చాలా అన్యాయం. ఇది మొదటి కార్యక్రమం పెట్టారు. ఆ కార్యక్రమానికి మా తుమ్ముకప్పలి రైతులందరూ సిద్ధం అండి.
మేమంతా సిద్ధం.
మేమంతా సిద్ధం.
రేపు రెండో తారీఖున ఏమంటే విశాఖ డైరీ దగ్గర జరిగే జరిపే దీనికి ఏమంటే మేమంతా సిద్ధం.
మేమంతా సిద్ధం.
ముట్టడి కార్యక్రమం తుమ్మికపల్లి రైతులంతా మేమంతా సిద్ధం.
సిద్ధం.
తుమ్మికపల్లి రైతులంతా సిద్ధం. తుమ్మికపల్లి రైతులంతా సిద్ధం.
సిద్ధం.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి F T P Newsలో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.